మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలం కొండాపూర్ గ్రామంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అప్పటి ప్రభుత్వ బాధితులకు నూట పదమూడు సర్వే నంబర్లలో ఇంటి నిర్మాణం కోసం వంద గజాల ప్లాట్ను ఇవ్వడం జరిగింది. ఆ స్థలం కూడా చూపించడం జరిగింది. ఇప్పుడు ఆ స్థలంలో ఇల్లు నిర్మాణం చేసుకోవడానికి వెళ్తే గ్రామ సెక్రటరీ అడ్డుకోవడం జరుగుతుంది. మేము ఐదు నుంచి ఆరు వేల రూపాయలు కిరాయిలు చెల్లిస్తూ కూలీ పని చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నాం. చాలీ చాలని కూలీలతో పని చేసుకుంటూ జీవనం గడుపుతున్నాం. మా గోస ప్రభుత్వం పట్టించుకొని నాకు తగిన న్యాయం చేయాలని మీడియా ద్వారా కోరుకుంటున్నాం.
మా చిన్న కొడుకు ఇల్లు అంతా కూలిపోతుంది. అందులోకి వెళ్ళి అక్కడ కిరాయికున్నాం మేము గిట.
కొడుకు కాలు ఇరిగిపోయింది.
ఇబ్బంది పెడుతుర్రు. గీడ గుడిసె వేసుకొని ఉంటామంటే ఏ న్యాయం చేయరు సార్. మరి ఎట్లా చేస్తారో ఏమో. మాకు భూమి లేదు, ఏం లేదు సారు.
అమ్మ చింతలో పెద్ద పోషమ్మ నాకు కుంట కట్టకి ఇచ్చిర్రు. కట్ మాకు ఇద్దరు కొడుకులు చచ్చిపోయారు. నాకు తల మాకు ఇద్దరు మా అమ్మ చిన్నగా ఉన్నారు. ఇల్లు కూలిపోయింది సార్, నాకు ఇల్లు కూలిపోయింది. కిరాయి గుడిసెలు ఉన్నా, పాములు వస్తున్నాయి, తేళ్ళు వస్తున్నాయి. చిన్న కోడలు చిన్నది, ఏది చిన్నది. కుంట కట్టక వద్దంటున్నాడు సారు, ఇవో సార్ వద్దంటున్నాడు సార్. మళ్ళీ మా నాయన చూయిర్రి, మా కొడుకులు చచ్చిపోయారు. మీ దయ సార్, ఇక మీరు ఎటు చేస్తారో అటు చేయరు.
గంతే సార్.
అక్కడ పోమ్మంటాడు. ఏమంటే అక్కడ పోతే అది ఊరుకుంటారా సారు? కట్టినోళ్ళు వాళ్ళు తిడతారు. ఇటే మీ సారు వద్దంటాడు. మా ఆయన నర్సరీ పెట్టిర్రు.
ఏ సార్ వద్దంటుండు?
ఇవా సార్, ఇవా సెక్యూరిటీ ఏమో, సెక్యూరిటీ సార్ ఇవ్వ అంటాడు ఆయన.
వివో అంటారు.
ఏమంటే వద్దంటాడు. మా ఆయన నర్సరీ పెట్టించిండు. మేము మేము ఎట్లా ఎట్లా సార్, మేము ఎటు పోవాలి సార్? మాకు ఇల్లు కూలిపోయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, కొడుకులు చచ్చిపోయిన నా కొడుకు దరువే లేవు సార్ మాకైతే. మా బతుకు ఆగమైపోయింది. గుడిసెలు ఉన్నాం, తోలుకొచ్చి కూడా చూసిపోరు, పాములు తేళ్ళు వస్తున్నాయి, ఇల్లు కూలిపోయింది. ఇద్దరు సంటి పిల్లలు ఉన్నారు సారు, కొడుకులు చచ్చి ఇద్దరు కొడుకులు చచ్చిపోయారు. నాకు ఒక చిన్న పిల్లలు పెట్టుకొని గుడిసెలు ఉన్నా నేను. అయ్యో గుడిసె వేసుకుని మా అంటే వద్దు అంటున్నాడు. నా రోజులు ఉండిపోతాం మనం ఇల్లు కట్టుకున్నాం వద్దు అంటున్నాడు సార్.
ఏం బాధ సార్ మాకు ఇండ్లు లేక.
మళ్ళీ ఇంత బాధ పెడుతున్నాడు మళ్ళీ. మళ్ళీ అదే అక్కడ పోమంటే అల్లుకుంటారా, అక్కడ ఇచ్చిన వాళ్ళు అక్కడ పో చూసుకో అంటాడు. బత్తు అక్కడ పోతూ అల్లుకుంటారా, వాళ్ళు ఎలా కొడతారు, లంచ పడిపోయి వాళ్ళు తిడతారు. అటు పోతే ఆఖరికి నా కొడుకున్నప్పుడు పోతే మూడు పోలీస్ స్టేషన్ పట్టించినట్టు పోతే నాకెందుకు ఇసలే అని పోలీస్ స్టేషన్ పట్టిస్తే అట్లా సైడ్ పిచ్చుకొచ్చుకున్నాం, బాధపడి తోలుకొచ్చుకున్నా. ఆయన చచ్చిపోయింది నా కొడుకు బాధకు, ఈ జాగ కోసం చచ్చిపోయిండు.
ఈ ప్లాట్ కోసం మర్చిపోయినా.
నా కొడుకు ఈ ప్లాట్ కోసం చచ్చిపోయిండు. ఇస్తారా అని పోలీస్ స్టేషన్ పట్టించారా అని కుదాని ఆయన చచ్చిపోయిండు నా కొడుకు. ఇప్పుడు కుంటకాడ కూడా దన్నబట్టరు సారు. ఎట్లా చేయాలి మేము, ఎట్లా బతకటి మా బతుకు వచ్చి చూసిపోరు, లేకపోతే ఎండు చూసిపోరు మా ఇచ్చి లేకపోతే.
సరే,
నాకు ఇద్దరు కొడుకులు, గంటెడు భూమి లేదు, మేము కిరాయికే ఉన్నాము. మా కొడుకు
కొంచెం కింద పెట్టు, పేపర్ కింద పెట్టు.
ఏం లేదు సార్ మాకు. ఈ నర్సరీకి ఇచ్చిర్రు, అప్పుడు ఇచ్చిర్రు. ఇప్పుడు ఇవ్వ సారు ఏమి సప్పుడు చేస్తలేరు. కట్టుకోమంటే వద్దంటాడు. గడికోసారి ఓసారి తీసినాం, తీసినాక వద్దన్నాడు. వద్దంటే సప్పుడు కూకున్నాం సార్. మరి ఇప్పుడు కూడా న్యాయం చేయండి సార్ మీరు, మాకు ఏమీ లేదు. ఊరే వచ్చి అరుచుకోరు సార్ ఇద్దరు పెద్ద మనుషుల్ని.
ఏం లేదు, భూమి జాగా ఏం లేదు సార్ మాకు. ఉన్నిల్లు గిట్ట కూలిపోయింది మాది గిట్ట.
ఏం లేదు, కూలి బతికే ఉంది సార్ మాకు, ఏం లేదు.
మేము ఇప్పుడు ఒకడ కిరాయికున్నాం.
ఎట్లా న్యాయం చేస్తారో చేయరు సార్ మీరే.
నా కొడుకు రెండు కాళ్ళు ఇరిగిపోయినాయి.
మాది కొండాపూరు. మాకు ఏమీ ఆమ్దాని ఏం లేదు సార్. ఇక్కడ భూమి జాగా ఏం లేదు, ఒక గుంట పొలం కూడా లేదు. ఇక్కడ జరంత ప్లాట్ ఇచ్చిర్రు, ఇచ్చి ఇప్పుడు మమ్మల్ని ఇళ్ళకి రానిస్తలేరు. మాకు ఇల్లు కూడా లేదు, ఇల్లు కూలిపోయింది. కిరాయికున్నాం, నెలకు ఐదారు వేల కిరాయి కట్టుకుంటూ కూలి చేసుకొని బతుకుతున్నాం సార్. ఇక్కడ ఇంత గుడిసెనన్నా వేసుకుందామంటే ఇళ్ళకి రావద్దు ఈ జాగాలకు అంటారు.
ఓలంటారు రావద్దని?
ఊరు సెక్రటరీ వద్దంటుండు, ఆఫ్ చేస్తుండు. ఇక్కడ నర్సరీ పెడుతుర్రు, ఇంత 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 ఇక్కడ వస్తుర్రు. మళ్ళా అక్కడ మీ సైడు అందరు కట్టుకుర్రు, మమ్మల్ని వద్దంటే మేము ఎక్కడ ఊరికేనే వెళ్ళిపోవాలన్నా సార్? మరి ఎక్కడన్నా అదనే న్యాయం చేయాలి మాకు.
మీకు సర్టిఫికేట్ సర్టిఫికెట్లు ఇచ్చినప్పుడు చూపించారా? జాగాలు చూపించారా?
చూపించారు, గుర్తులు పెట్టుకున్నాం,
చూపించారు సార్.
ఇటు గుర్తు
ఇగో ఇవి అవే.
ఉన్నాయి ఇవి అవే ఈడికి అందాక
ఇదంతా అందరు వాళ్ళకి ఇచ్చిర్రు, కొనలు ఇచ్చిర్రు. కానీ నడమ నర్సరీ పెట్టింది మధ్యలో వచ్చి.
ఇట్లా సార్. మాది మాకు చూపిస్తే మేము ఇంత గుడిసెనో ఏదో వేసుకుంటాం.
సరే.